కళ్ళు
ఏ గౌడు ఎటు పోయిండురా?
కళ్ళు దొరుకుతుందా అసలు?
బండి అయితే ఉన్నది మంచిగా.
దొరకదా? కళ్ళు తాగుదామని మరి గుండాల వరకు వచ్చినాం కానీ
వస్తాను వస్తాను వస్తాడైనా కళ్ళు
దగ్గర
ఉన్నదా నా కళ్ళు?
కళ్ళు తాగాలి అసలు ఇవ్వాలి. చాలా రోజులైంది కళ్ళు తాగబుద్ధి అవుతాను.
కళ్ళు మంచిగా ఉన్నదా కళ్ళు?
మొన్న తాగినా మంచిగా ఉన్నది కళ్ళు, అందుకే మళ్ళీ నీ దగ్గరికి వచ్చినాం.
ఏ సూపర్. అందుకే మళ్ళా నీ దగ్గరికి వచ్చినాం. కళ్ళు సార్ పోయి
బా చూడరా బాయ్ కళ్ళు మాత్రం చూడు.
కళ్ళు మంచిగా ఉన్నది. పాటిలో మంచిగా పోయా.
డాన్గాడు ఎటు పోయిండు?
ఆడు ఇంటికన్నారు, ఆడు వచ్చి ఎగ్దాం ఉండు ఇంకా.
డాన్గాడు ఉంటే మంచిగా ఉండు. డాన్గాడు లేడు, డాన్గాడు ఉంటే మంచిగా ఉండు.
ఒక బాటిల్ చాలా
ఒక్కటి సరిపోతాయి. ఈ బాటిల్ ఎంత పెద్ద బాటిల్? వంద రూపాయలేనా?
ఏ ఇదే తాగుదాం ఇప్పుడు, ఇదే పోయే
ఇదే పోసి ఇప్పటి కళ్ళు కళ్ళు
ఏం అది ఇది కలపాలి కదా.
తృప్తిగా ఉంటుంది.
ఇది కూడా మంచిదే. ఇదేం నీళ్లు కాదు, అవి నీళ్లు కావు, ఇవి పాలు కాదు. కాకపోతే
ఏ కాదు, నీ దగ్గర మంచిగా ఉన్నదాన్ని మొన్న ఆడ మీ ఇప్పుడు పోయినా ఆడున్నదేమో ఇంటికాడికి.
ఏ మంచిగా ఉన్నది కళ్ళు, ఎగ్దాం ఉన్నది. మొన్న తాగినాం కదా. ఆడికి పోతేనే నువ్వు ఇటు చెట్లకే వచ్చినావు అంటే మళ్ళీ ఇటు వచ్చినావు.
ఇంటికాడికి పోతే చెట్ల
లేవు ఆడ బండి ఆపలేగా.
ఈ వాసన చూడట్టు వస్తాను.
ఏ బ్రహ్మాండం ఉన్నది కళ్ళు, ఏకదం ఉన్నది కళ్ళు.
నాకు ఒక మాటలో చెప్తాను, నీళ్లు పోసి అమ్ముకోని బతకాల్సినంత అవసరం లేదు. కాకపోతే నువ్వు ఒక మాట అనొచ్చు, నేను ఎందుకు ఇస్తాను అనొచ్చు. కాకపోతే చేసిన వృత్తి చేయాలి.
వృత్తి రీతి అంతే అంతే
నీ నువ్వు నా కోసం తిరగాల్సిందే కానీ నేను నీ కోసం ఎదురు చూసి కూడా వద్దు.
అంతే అంతే.
నేను ఎక్కబట్టి కూడా ఇప్పుడు నేను నలభై సంవత్సరాలు దాటుతాను ఈజీగా
నలభై సంవత్సరాలు అయిపోయాగా.
అవుతుంది కదా.
ఈజీగా. నాకు యాభై ఏడు సంవత్సరాలు ఉన్నాయి. నేను పదహారు పద్నాలుగు సంవత్సరాల కాడికే స్టార్ట్ చేసిన.
అంతే. బొంగుతాను.
నీ ఒకే నువ్వు తాగితే మళ్ళీ మర్చిపోవద్దు.
<laughs>
అందుకే నిన్ను ఎత్తుకుంటేనే ఇంటికి పోయినావు. ఒకవేళ చెట్ల కాడ ఉన్నావా ఇంటికాడ ఉన్నావు, ఒకవేళ చెట్లకే పోలేదని ఆడ పోయొస్తేనే ఈడ ఎట్టైనా కలుపుతావు కదా. ఈడికి వస్తే లేకపోతే మళ్ళీ ఇంటికి రావాలి.
ఇది గాలి పోనీయాలి, పైకి లేపాలి కొద్దిగా.
కొంచెం పైకంటే
మంచిగా ఉన్నది కదా
సూపర్ కళ్ళు.
నువ్వు అనుకున్నా కూడా మళ్ళీ ఇటువంటి రకం నువ్వు ఈ గుణానికి దొరికేమన్నా దొరికేది.
కళ్ళు డోకలు.
అది కూడా పక్క
అంతే మంచిగా ఉన్నది కళ్ళు.
నిజంగా నేను మొన్న కళ్ళు గాడికి పోతే మొత్తం మడ్డున్నది, పులుపు తాగి పైకి ఎక్కొస్తాను. అబ్బో
ఇగే
ఏడ తాగుడు. ఆ బండి కొద్దిగా పక్కకు పెట్టాలి. నేను ట్రాక్టర్లే ఎటు
ఏ మేము అటు పోతాం బయటికి. చెప్పండి, బాటిల్ కావాలి ఏంది?
అక్కడ పోయి తాగిపోరాదని మా పొలం టప్పు గిన్నె తెచ్చుకున్నారా?
ఎక్కడ లేదు, కోడికాళ్ళు కాలుతాండా?
మా పొలం కాడ తెలుసు కదా, షాప్ పెట్టిండు కదా,
అదే అదే పోయినా.
ఆడ కోడికాళ్ళు దొరుకుతాయి,
దొరుకుతాయి.
అడిగి మరి
లివర్లు గుండెలు.
ఏమేం తెస్తాడో మొత్తానికి చేస్తాడు. ఇక అవన్నీ నేను చూడలేదు కదా.
మరి అక్కడికి పోదామా?
ఎంత ఈ పైసలు
లేవు నా
ఈరా మళ్ళీ ఆడికి పోయినాక ఇస్తాను.
ఈరా ఇత్తా కానీ తప్పుకు నేను ఇత్తా కానీ ఈరా ఈరా తప్పుకు నేను ఇత్తా కానీ.
ఈ చిల్లర చిల్లర లేవు, చిల్లర లేవు రా. ఈరా చిల్లర ఇస్తాను నేను అక్కడ.
వీడియోలా ఇజ్జతి పోతుంది.
ఇది వంద
చిల్లర నీకు బాగా చూడు, మళ్ళీ బాటిలో ఇంటికి తెచ్చి ఇస్తాం, లేకపోతే
మొత్తం చిల్లర వంద రెండు.
అవసరం లేదు. ఇప్పుడు మీరు అప్పుడు ఆడికి నేను ఆడికి వస్తా.
ఆనే పెట్టమా? అంతలో అయిపోద్ది కళ్ళు.
ఆహా, అయిపోకపోయినా నేను చాలాసేపు ఉంటా కదా అక్కడ.
సరే సరే,
ఇప్పుడు వస్తుంది అక్కడికి అందుకు మీకోసం.
సరే
కోడికాయలు తిన్నారా అయితే?
తప్పుకు పోవడం కదా ఇప్పుడు.
తప్పు పోయి అక్కడ తాగుదాం. ఆకులు పట్టుకుంటే అక్కడ ఉంటాయి.
ఆడే ఉంటాయి.
ఆకులు అక్కడ ఉంటాయి.
కాదు, కోడికాయలు తిన్నావా అని ఆడ
లేదు మొన్న పోతే చేయలేడు, ఆ రోజు పోలేదు, మొన్న పోయినా.
ఏదైనా ఏదైనా దొరుకుతుంది ఆడ.
ఎక్కలేదు మళ్ళీ.
పోయి అలా తాగురా, కళ్ళుతో ఆకులు కడుగుదాం. పోయి తెలియదు
ఏ మంచిగా పట్టరా ఆకు మొత్తం నువ్వే తాగుతావు ఏంది?
ధనాధన పోయి రాదు, నిదానం కాకుండా.
స్పీడ్ పోయారా అమ్మా? నీ గుండె పెద్దది కాదు.
అవ్వా కళ్ళు మంచిగా ఉన్నదిరా.
ముఖం కడుక్కో రాదురా,
ఏ చాలరా, పట్టు పట్టు.
మంచిగున్నదా?
ఏకదం కళ్ళుకు దోకలేదురా.
రింగ్ కొట్టు.
రింగులు రింగులు తీరా
పట్టరా పోతా.
పోయిరా.
బా పట్టరా తొందరగా.
ఏ మొత్తం ఆకులని తిని దింగిన ఎట్లా తాగుతారా?
కళ్ళు మాత్రం మంచిగా ఉన్నది లేరా.
ఇలా పడేసావు మరే దాన్ని.
ఏ పడదులే కానీ పట్ట, ఆకు మంచిగా పట్టుకోరా.
అగ్గిపేట తీసి పడితే ఏం కాదు.
తప్పు
ఏ ఆ కుదరదు కానీ బాటిల్ ఇరా.
వాటితో తాగురా, తప్పేదిరా.
అదిగో.
మిక్చర్ అంతా పోయిందిరా.
అబ్బా.
అయ్యో సప్పీరా సప్.
నీ తాగుతా
వద్దు నాకు అలవాట్లు.
పోయిరా.
పోయిరా తాగురా, మంచిగా తాగురా.
ఏ పుల్లు తాగుతా, పళ్ళు కళ్ళు అయ్యే పోయి.
కాదు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు తాగుతాను ఈ కళ్ళు?
ఏ చిన్నప్ప పోర నుండి తాగుతాను రా.
ఈ కళ్ళు బాగా అలవాటా నీకు?
కళ్ళన్నా ఏదైనా అలవాటు మనకు.
పుట్టుకూర తిన్నావా? కాదురా, ఎట్లున్నది కళ్ళు? కళ్ళు ఎట్లున్నది చెప్పు ముందుగా.
ఏ కళ్ళు మంచిగా ఉన్నదిరా.
కళ్ళు మంచిగా ఉన్నది కానీ మరి నీ వీడియోలు అమ్మాయిలు ఎందుకు రావట్లేరు నీ యూట్యూబ్లో?
అమ్మాయిని పెడదామని చూస్తానులే కానీ త్వరలో అమ్మాయిని కూడా పెడతా, ఏకదం వీడియోలు పెడతా,
ఏం చేస్తావు ఏంటి అమ్మాయిలతో?
సీన్స్ అన్ని సీన్స్ తీస్తా, ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ కలిగించే కొత్త వీడియో మీ ముందుకు తీసుకొస్తా. నన్ను ఆదరించిన ఫ్రెండ్స్ అందరికీ thanks, చాలా thanks.
మరి ఇప్పుడు ఫ్యాన్స్ అందరు చూస్తాను, నీ ఫ్యాన్స్ అందరు వాళ్ళకు నువ్వేం చెప్పదలుచుకున్నావు అసలు?
ఏ ఫ్యాన్స్ ఫ్యాన్స్కు నేను మిమ్మల్ని వమ్ము చేసే ప్రసక్తిలో లేను. మీకోసం నేను ఎంత దానికైనా ఎస్మంటి వీడియోని తీయడానికి సిద్ధంగా ఉన్నా. కామెంట్లో తెలియజేయండి, ఎస్మంటి వీడియో తీయాలనైనా చెప్పండి, అటువంటి వీడియో తీసి మీకు చూపించడం జరుగుతుంది. అంతే,
లైకులు?
లైకులు అవసరం లేదు, ఏం అవసరం లేదు. వ్యూస్, షేర్స్, సబ్స్క్రైబర్స్ రావాలి. లైకులు మీరు తీయండి, లేకపోతే లేదు లే. కానీ నన్ను అయితే ఆదరించండి, కొద్దిగా చూడండి, దయ ఉంచండి నా మీద. Okay friends, bye.
Okay friends, right, విన్నారు కదా సూర్యాబాయి చెప్పాడు. ఇవన్నీ మనం ఆలోచించి మన ఛానల్ని.
మన స్టార్ villan ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు ఇంగ్లీష్, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం మొత్తం ఆల్రౌండ్ అన్ని అందరికీ మీ ఫ్యాన్స్ మీ వీడియోలు కూడా కొన్ని తీసి పెట్టడం జరుగుతుంది. Okay friends.